వనరుస్థలిపురంలో ఆర్ఎస్ బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ అక్కినే నాగచైతన్య మరియు శోభితా గారు చేహన ప్రారంభం ఒక స్టూడెంట్ మంచి చేత పెరటి చేయించడం మేడం ఏ కాలేజీ వాళ్ళది అతను ఎవరనుకుంటున్నావు పిత్ రాజు గారి మేనే నోరు ముసుకుని ఊరుకో ఏంటి నోరు దర్శ్ చూస్తున్నారు గర్ల్స్ కోకోకోలొచ్చి ఇంట్రడక్షన్ చేసుకోండి నమస్కారం బాబు ఐ యాం సుభాష్ ని యా చే పొద్దునే ముసలి బేరం అన్నీ అయిందానివి నువ్వేం చదవడానికి చేరావే కాలేజ్ లో నేను స్టూడెంట్ని కాదు బాబు ప్రిన్సిపాల్ ని ప్రిన్సిపాల్ వా సరే నువ్వు సైడ్ వెళ్ళి ఎవరైనా యంగ్ లేడీ లెక్చరర్ అంటే ముందు పంపి ఎవరు అది ఎవరు దా గుంతు ఇడియట్ డోంట్ యు హావ్ మానర్స్ లెక్చరర్స్ కి చే రెస్పెక్ట్ ఇదేనా గొంతు వినియే ఝాన్సీ లక్ష్మి అనుకున్నా నువ్వా కుంటి కాలు లేకపోయినా మంచి కసి మీద ఉన్నాం ఇవాళే జాయిన్ అయ్యాను నీతోనే బోని తప్పు తమ్ముడు ఇది కాలేజీ చదువు సంస్కారం నేర్పే గుడి గుడిలో గుడి సెట్ పనులు చేయడం తప్పు కదూ బుగ్గలు పాలు కారుతున్నాయి బ్లడ్ కరుచుకోకు ఫ్రెండా చూసావా ఎలా పెడుతున్నాడు పడ్డా కొట్టుకోవడం ఎంత చెప్తాడు నీకంత సరదాగా ఉంటే కాలేజీలో వద్దు నీ ఇల్లు ఎక్కడో చెప్పు ఏరియా చెప్పు సెంటర్ చెప్పు అక్కడికి వెళ్ళి తాపీగా కొట్టుకుందాం అలాంటి వాటిల్లో ఈ చెయ్యి బాగా తిరిగిందే ప్రిన్సిపల్ గారు అందరినీ క్లాసులకి తీసుకెళ్ళండి స్టూడెంట్స్ నేనెవడు తెలుసా పెద్ది రాజు పెద్ది రాజు మేధా ఎవడ్రా ఇంకెవడరా పెద్ది రాజు మనుషులు వాడి బ్లడ్ పచ్చుకు పుట్టిన వాడేపుడు వాడి ఫుడ్తో పెరిగిన వాడేవాడు పుచ్చలు పుచ్చకాయలు లాగురుతాయి అంబులెన్స్ డాక్టర్ మళ్ళీ ఏం జరిగింది బాబు ఈ రక్తాభిషేకం చూస్తే తెలియట్లేదు ఈయనే కొట్టుంటారు ప్లీజ్ డాక్టర్ ప్రాణం పోకుండా చూడండి డోంట్ వరీ ఇతన్ని బతికించే పూచి నాది వీడిని బతికించమని నేను చెప్పలేదే అటు చచ్చిపోనకూడదు ఇటు బతకనకూడదు చచ్చి బతుకుతూ బతికి చస్తూ చావో బతుకో తెలియకుండా రెండింటి మధ్యలో ఉండాలి ఇదేం ట్రీట్మెంట్ అయ్యా బాబు అంతే మరి వీడు చచ్చాడు అనుకోండి మీకు బ్యాడ్ నేమ్ బతికాడు అనుకోండి నాకు బ్యాడ్ నేమ్ వైద్యో నారాయణో హరి వస్తారండి మరి మొత్తానికి మనవాడితో కోర్టు పీకించి యూనిఫామ్ వేయించారు చట్టం పవర్ఫుల్లే నోర్మయ్య ఇవాళ సెంటర్ నుంచి మినిస్టర్ గారు వస్తున్నారు అందుకే తప్పలేదు నేను ఇక్కడికి ఇప్పుడు న్యూస్ చెప్తాను ఎలా షాక్ అవుతాడో చూడే గుడ్ మార్నింగ్ సార్ సార్ ఇప్పుడు నువ్వు మాట్లాడొద్దు సరే సుబ్బరాజని కొట్టింది ఎవరు తెలీదన్నయ్య నా మేనలోడని తెలియక కొట్టాడు కదో తెలవక ముందు వార్నింగే ఇచ్చాడు తెలిసేకే ముక్కు ముఖం ఏకం చేశాడు అల్లుడ్ నీకు కొడితే మీరంతా చచ్చివేత వాళ్ళ లాగా ఎందుకు కొరుకున్నార్రా మేము మురళీకృష్ణ కోసం వైజాగ్ అంతా వెళ్తింత ముందు వచ్చేవాన్ని ఎవరికేడా దొరకలేదు అతను వైజాగ్లో దొరికే ప్రశ్నే లేదు ఏ ఏంటి ఏం చెప్పాం వీళ్ళేమో ఎరువు ఒకాలు వేసుకుని కోసం వైజాగ్ అంతా తిరుగుతున్నారు అతనేమో ఇక్కడికి వచ్చి మీ మేనల్లుడు ముక్కు మొక్క హ్యాంకింగ్ చేసేది మీ ముక్క నేను వచ్చినప్పటి నుంచి చెప్దామనుకున్నాను మీరు మాట్లాడిస్తేగా వాడు హైదరాబాద్ ఎందుకు వచ్చాడరా వాళ్ళ చెల్లెల్ని చదివించడానికి తీసుకొచ్చి మీ కాలేజీలోనే జాయిన్ చేశాడు వాళ్ళ చెల్లెల్ని పై చదువులు చదివించడానికి తీసుకొచ్చాడు మనల్ని పైకి లేపేయడానికి వచ్చాడు తెలియట టెన్షన్ పడి చేస్తున్నాం హై ఎవడి ఉపరితి అల్లుకున్నాను వాడు ఈ సిటీలోనే ఉన్నాడురా తెలియబెట్ అక్కడ అగడే ఏంటిదే ఈ జైలు ఇక్కడి నుంచి ముందుకెళ్తే ఆయనతో పాటు మనం కూడా జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది Stop! will kill you! I'll kill you! Kill నీకేం కాలేదు ఇంకెవడి కాలనీలో గడుగు పెట్టడు మీరు వెళ్ళి పండుగ ఏర్పాట్లు చేసుకోండి ఇంకే ఏర్పాట్లు అయ్యా పండుగ మొదలే కాలేదు కాలనీ మొత్తం శ్మశానం అయిపోయింది అది కాదు బాబాయ్ ఇంకేం మాట్లాడుకు ఎవడో గుండాగ నుంచి ఈ కాలనీని కాపాడమని బుద్ధి తక్కువని ఇక్కడ చేర్చుకో పెద్ద పెద్ద వాళ్ళతో నీకు శత్రుత్వం ఉందని నేను ఊహించలేదు మురళి ఆడా మగ చిన్న పెద్ద పిల్ల పాప తేరే లేకుండా ఎంత ఉడికిపోతున్నారు చూడు కడుపు నిండా కూడున్నా లేకపోయినా కంటారా పడుకోవటానికి కాలనీలో గూడ ఏర్పడింది నీ వల్ల అది కూడా లేకుండా పోయింది నీకోసం ఏ క్షణంలో ఎవడొచ్చి మామీ దాడి చేస్తాడో తెలియదు ఈ కాలనీలో ఉండడానికి వీలేదు వెళ్ళిపోవు మా పెళ్ళం బిడ్డలతో మేము సుఖంగా ఉండాలంటే ఇక్కడికి వెళ్ళిపోవు చాలే చ నిన్ను పెద్ద మనిషిని చేసి అయ్యగారు కాలనీ నీ చేతుల్లో పెడితే ఆయన వారసుడిని అవమానించి అందరి చేత నలగొట్టిస్తావాడు బాబు ఈ మురళీకి ఎవరు అనుకుంటున్నారు పెద్ద ఆయనకి వారసుడు ఈ కాలనీ మొత్తానికి యజమాని తనెవరో తెలిస్తే మీరంతా దూరంగా ఉంటారని మీలో కలిసిపోయి మీలో ఒకటిగా తిరుగుతున్నందుకు ఇద్యా మీరు చూపించే గౌరవం ఇదట్లా మీరు ఇచ్చే మర్యాద

వీడికి బెయిల్ రాదు జైల్లోని బాయ్ బాయ్ చెప్తానుకున్నారా పెద్ది రాజు పెద్ద రాజు పెద్ద కెపాసిటీ తెలిసింది రా బెయిల్ పేపర్ తో జైలు గోడలు బట్టాలు కొట్టుకొని బయటికి వచ్చాడు రా ఎవరా నాకు బెయిల్ ఇచ్చింది సోమరాజు నీ సర్వీస్ నీ సబ్జెక్ట్ని బయటికి తీసి కోర్టులో బలలో బద్దలు కొట్టి మరీ అరగ్యూ చేసి ఉంటావు జడ్జి గుండె బెదిరి బెయిల్ ఇచ్చేసాడు అంతే కదా నో సార్ ఎస్ సార్ పాపం వీక్ డేస్ నుంచి ఈయనకు ఒకటే మోషన్స్ ఇవాళ ఇంట్లోంచి బయటకు వచ్చాడు మరి ఎవరు నా ఫ్రెండ్ పాలకొండ రాయుడు పరపతినంతా ఉపయోగించి ఉంటాడు మీరు జైలుకి వెళ్ళినప్పటి నుంచి వారు ఫోన్ ఎత్తట్లేదు మీ ఫ్రెండ్ మరి ఎవరు ఎమ్మెల్యేనా కాదు ఎంపీనా కానే కాదు మినిస్టరా అస్సలు కాదు మరి ఎవరు నాకు బేలిపించిన దేవుడు అక్కడ ఉన్నాడు అన్నం పెట్టుకోండి అదండి మ్యాటర్ అక్కడ అందుకే మేము సైలెంట్ ఇక్కడ నీకు బెయిలిపించింది గుళ్ళో దేవుడు కాదురా నీ గుండెల్లో కూర్చున్న చాలా ఉండాలి నమస్కారం బాబు జైల్లో ఉండే నన్ను చప్పించాలని ప్లాన్ల మీద ప్లాన్లు వేసావు కదరా నువ్వు నేను ఇక్కడ ఎందుకురా ఈ చావు కబాడీలు పసలేదు ఫేస్ టు ఫేస్ హ్యాండ్ టు హ్యాండ్ డేర్ టు డేర్ డైరెక్ట్ గా ఇక్కడే డిసైడ్ చేసుకుందాం నీ కలేజా ఏంటో చూడాలనే జైలు దర్వాజాలు తెరిపించి నిన్ను బయటికి రప్పించా ఏంట్రా గుట్లపగించి చూస్తున్నావు కంటల్లో దమ్ము గుండెల్లో ధైర్యం ఉంటే రా నెత్తురుతా కోడాక రే ఇర ఎదురుగా మనిషిని పెట్టుకుని ఇరవై నాలుగు గంటలు గడువు అడుగుతున్నావు నువ్వే మగాడువిరా నీ ఇరవై నాలుగు గంటలు టైం అడుగుతున్నావు నవరాత్రులు ఈ రోజే మొదలవుతున్నాయి ఈ తొమ్మిది రోజులు నీకు గడువిస్తున్నా ఈ తొమ్మిది రోజులు ఎన్ని అవతారాలు ఎత్తుతావో ఎత్తు నువ్వు కంసుడిపై వస్తే కృష్ణుడిని కంఠం కోసేస్తా రావణుడిపై వస్తే రాముణ్ణి తలలు కొడతా హీరుని కసిపుడిపై వస్తే ఉగ్ర నరసింహ్నై పేగులు తెంచి రుద్రవేణ వాయిస్తా లోగా నా వాళ్ళ మీద నీ కంటి చూపు కాదు కదా కంటి పాప నీడబడినా నీ అబ్బా నరకడం మొదలు పెడితే ఏముక ఎవరితో తెలుసుకోవడానికి వారం పట్టుతే

నేను లేకుండా ఎక్కడికి పంపించొద్దని చెప్పానా నేను వద్దన్నాను కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి అర్జెంట్ అని బతువులు ఆడితే నేనే తీసుకెళ్లి దింపొచ్చాను నిన్ను ఎక్కడికి పోతావే నీ అన్న నీ మీద కంటి పాప నీడ కూడా పడకూడదన్నాడే కత్తి ఏటు పడుద్ది ఏం పీకుతాడు పీకమను ఎందుకు అంత తొందర పారిపోవాలని ట్రై చేస్తుంది కదా ఎవడో సిటీలో హడావిడి చేస్తున్నాడు కంట్రోల్ చేయమని పై నుంచి ఆర్డర్స్ వచ్చాయి నీ మాట్లాడడానికి టైం లేదు సార్ అర్జెంట్ గా వెళ్ళాలి ఏంట్రా అంత బిజీ ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నా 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 చెల్లి ప్రమాదంలో ఉంది సార్ ప్రమాదంలో ఉంటే మా పోలీసులు చూసుకుంటారు గానీ ఈ సిటీలో నీకేం పని మర్యాదగా చెప్తున్నాను తప్పుకోండి తప్పుకోకపోతే అబ్బో ఇంకో ఏంట్రా నువ్వు చెప్పేది జీప్ నువ్వు ఎక్కుతావా నెక్కించమటావా సార్ దండం పెడతారు సార్ నీతో ఏంట్రా మాటలు జీపే కెత్తండి అయ్యో దగ్గరికి రామా చెప్తే అర్థం చేసుకోరా మీకు మర్యాదగా చెప్తే అర్థం కాదురా నువ్వు పారిపోవడానికి నేను ఛాన్స్ ఇచ్చాను ఈ రౌడీ వదట్లేదు రాస్కల్స్ ఒక పని చెయ్యి ఇటు నువ్వు రౌడీస్ పరిపో పరిపో అమ్మా అమ్మా మల్లిక మన పోలీసు లూకి తీసుకోండి సార్ నేను చేసింది తప్పే సార్ నా చెల్లెల్ని కాపాడుకోవడం కోసం సార్ నేను చేసిన తప్పుకి మీరే శిక్ష వేసినా సరే కానీ నేను లేకుండా నా చెల్లెలు ఉండలేదు సార్ సార్ అర్థం చేసుకోండి తప్పు ఒప్పుకున్నాను కదా సార్ సార్ మీ వాళ్ళు అనవసరంగా తొందరపడుతున్నారు నా చెల్లి కోసం నేను ఏదైనా చేస్తాను తేడా వచ్చిందో చెప్పుతావా 레이! 아, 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 아,

ఏం చేసావురా వాడి కారణంగా నువ్వు జైల్లో నరకం అనిప్రయించావు కదా అందుకే వాడు కూడా నీలాగే జైల్లో నరకం అనుభవించాలని అందుకే వాడి కూడా నరకం నరకం నేను చెప్పిన ప్లాన్ ఫాలో అవ్వకుండా మధ్యలో నీ ఎదోపడినందుకు ఇందులో ఏముంది తెలుసా నీకు ఏముంది తెలుసా మట్టి ఏం ఏముంది మట్టి మూడో డీసీపీని కాల్చాడని కారణం చూపించి వాడి మీద సూటెడ్ సైట్ అడ్రస్ వర్కౌట్ చేసాను సార్ ఇప్పుడు వాడు ఎక్కడ కనిపిస్తే అక్కడ మా పోలీస్ డిపార్ట్మెంట్ వాడిని కుక్కరికి కాల్ చేస్తాడు సార్ ఓకే కూల్ డౌన్ పాప నన్ను మిమ్మల్ని వాడు షూట్ చేయకపోతే చేయండి నా మనుషుల్ని కూడా తీసుకెళ్ళండి <mehranoughs> <muchy writers> ీ శబ్దుబాటు అవుతాయి అవునమ్మా ఎవరు అక్కడ ముళ్ళి చెల్లెలు చెప్పండి

తెలియసాబు నాగూ డీసీపీ వాడుకున్న గ్రౌండ్ ఏంటి బురళి వద్దు బురళి వాడి చెల్లెలివి మీకు తెలీదా యా బేతాడు ప్రశ్నలు అడుగుతున్నా వాడికి నాకు సంబంధం లేదంటే మీకు తెలియకపోతే ఆ రోజు మీ బంగారాన్ని మీ ఇంటి దాకా తీసుకొచ్చి ఎందుకు కుదిరాడు ఆడే చెప్పాడు కదయా మా ఇంటి కుక్కలాగా ఏదో చేసాడని ఇదిగో మాది చాలా పెద్ద ఫ్యామిలీ హెల్పింగ్ నేచర్ చాలా మంది డ్రైవర్లు పని చేస్తున్నారు వాళ్ళల్లో ఒక్కడు విశ్వాసంగా మా అమ్మాయిని గుర్తుపట్టి తీసుకొచ్చాడు అందుకనే మాకు చుట్టమైపోయినట్టనే అంటే మీకు అతనికి ఏ సంబంధం లేదా వాడికి మాకు మాకు మీకు ఏ సంబంధం లేదు దయచేసేయాలండి ఓకే చూస్తాం అందరూ చూస్తాను చూస్తానే అనేవాళ్లే చేస్తానే అనేవాళ్ళు ఎవరు లేరు ఎరా మురళికి మనకి ఏ సంబంధం లేదా ఈ రేంజ్ లో డిస్కషన్ పెడితే నాకు నీకు ఏ సంబంధం లేదు ఆ మాట అంటానికి నీకు నోరు ఎలా వచ్చింది ఎవరికో భయపడే అన్నయ్యని అన్నయ్య కాదంటావా అది మాట మాట్లాడితే తొమ్మిది మాటలు నీ గురించి చెప్పేవాడే అటువంటి వాడిని పట్టుకుని అంత మాట్లాడటానికి నీకు సిగ్గు లేదు ఎందుకమ్మాకపోతే నన్ను కాపాడడానికి వచ్చి తను ప్రమాదంలో పడేవాడు తన్నయ్య అన్నయ్య కాదని అంటున్నప్పుడు నా నరాలు ఎంత తెగిపోయాయో నా ప్రాణం ఎంత కొట్టుకుందో తెలియదు తెలీదు రాకుండా ఆపడానికి కాదని చెప్పాను నేను అన్నయ్యను పిలిచినప్పటి నుంచి తన కష్టాలు మొదలయ్యాయి నేను లేనప్పుడు తన జీవితం ఎంత హాయిగా ఉండేదో తెలుసా